హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, పాత అంజనాపురం సుజాతానగర్ మండలంలో పాత అంజనాపుర గ్రామంలో పల్లెటూరులో రామాలయం చూడండి, ఎంత అందంగా చక్కగా నిర్మించారు. సుజాతానగర్ మండలం పాత అంజనాపుర గ్రామం, చిన్న గ్రామం, కుగ్రామం. ఈ గ్రామంలో రామాలయాన్ని చూడండి, ఎంత చక్కగా ఎంత అందంగా అలంకరించారో చూడండి ఈ గ్రామస్తులు. ఆ రాముడి పైన భక్తి, ప్రేమ, అభిమానంతో చూడండి. ఇక్కడ శ్రీరామనవమి రోజు కూడా రాముని సీతమ్మ వారి కళ్యాణాన్ని రంగరంగ వైభవంగా చేసి ఊర్లో ఉన్న వాళ్ళందరికీ భోజనాలు పెట్టి పప్పన్నం తినిపించి ఆ రాముని వివాహాన్ని ఎంతో దేదీప్యమానంగాను ఎంతో కళాకాంతులతోనూ జరుపుతారు. చూడండి, ఇది పాత అంజనాపురం గ్రామం రామాలయం చూడండి, చక్కగా నిర్మించారు. చూస్తున్నారు కదా. నమస్తే మధు గారు. చూస్తున్నారు కదా పబ్లిక్, సబ్స్క్రైబర్లారా, ఫ్రెండ్స్లారా, చూడండి, ఇదే మన యొక్క పాత అంజనాపుర రామాలయం. చూడండి, ఇక్కడి ప్రజలకు రాముడిపై ఎంత భక్తి, ఎంత శ్రద్ధ చూడండి. చక్కగా నిర్మించారు. ఎప్పుడు కూడా చక్కగా ఏ సున్నం ఎలిసిపోకుండా, ఎలాంటి లోపాలు లేకుండా ఎప్పటికప్పుడు వాళ్ళు దీన్ని మంచిగా రిపేర్ చేసుకుంటూ, పెయింట్లు అన్నీ వేసుకుంటూ చక్కగా పెడతారు. శ్రీరాముని యొక్క అండదండాలు, అతని యొక్క దీవెనలు ఎప్పుడూ ఈ ప్రజలకి, ఈ గ్రామ ప్రజలకి ఉండాలని మేము మనసారా కోరుకుంటూ ఈ వీడియోని చేస్తున్నాం. BioTechInTelugu channel వారి ద్వారా. ఇది పాత అంజనాపుర సుజాతానగర్ మండల గ్రామం, గ్రామ పంచాయతీ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ముఖ్యంగా మన భద్రాచలం దగ్గరలో ఈ అన్ని గ్రామాలన్నీ కూడా ఉన్నాయి. ఆ రోజు భద్రాచల కళ్యాణం జరిగేటప్పుడు, శ్రీరాముని యొక్క కళ్యాణం జరిగే రోజున ఇక్కడ కూడా ఈ గ్రామస్తులందరూ కూడా రంగరంగ వైభవంగా ఈ యొక్క నవమి కళ్యాణం, శ్రీరాముని యొక్క కళ్యాణం జరుపుకుంటారు. వాళ్ళు భక్తి పారవస్యంలో ఆ రోజు మునిగాడి ఆనందాన్ని పొందుతారు. చూడండి, ఇదే మన యొక్క శ్రీరామచంద్రుని యొక్క గ్రామం. భద్రాచలం అంటే శ్రీరామచంద్రుడు, సీతమ్మ వారు, లక్ష్మణులతో సహా సంచరించినటువంటి పుణ్యక్షేత్రం, సంచరించినటువంటి పుణ్య ప్రాంతం ఈ భద్రాచల ప్రాంతాలు. ఇవన్నీ కూడా భద్రాచలానికి ఒక 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతాలు. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఇది. కనుక ఈ భద్రాచల ప్రాంతం అంతా కూడా పుణ్యక్షేత్రం, శ్రీరాముని పాదం మోపినటువంటి ప్రదేశం కనుక ఇక్కడ పల్లెటూర్లలో కూడా ఇటు అందమైనటువంటి విగ్రహాలు, ఆలయాలు నిర్మింపజేస్తారు. చక్కటి భక్తిని పొందుతూ ప్రజలు సుఖశాంతులతో, పాడి పంటలతో ఆనందంగా గడపడానికి ఆ శ్రీరామచంద్రుని యొక్క దీవెనలు ఎల్లవేళలా వీళ్ళకు ఉండాలని మనం ఆశిద్దాం. మనం కూడా దేవుని యొక్క ప్రార్థన చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.